మూడు వందలు మూడు వందలు నాలుగు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు పంతొమ్మిది వేల ఆరు వందలు పంతొమ్మిది వేల ఆరు వందలు ఆరు వందలు ఆరు వందలు ఆరు వందల రూపాయలు పంతొమ్మిది వేల ఆరు వందలు నలభై ఆరు పంతొమ్మిది వేల ఆరు వందల రూపాయలు ఆరు వందల రూపాయలు పంతొమ్మిది వేల ఆరు వందలు పంతొమ్మిది వేల ఆరు వందలు పంతొమ్మిది వేల ఆరు వందలు పంతొమ్మిది వేల ఆరు వందలు ఆరు వందలు పంతొమ్మిది వేల ఆరు వందల రూపాయలు ఆరు వందల రూపాయలు పంతొమ్మిది వేల ఆరు వందలు పంతొమ్మిది వేల ఆరు వందలు

அதுவே ஹீரோயiala 800 தானையா 800 ரூபாய் 50 ரூபாய் 50 ரூபாய் 850 11750 750 750 750 850 850 850 மதிyapna மதிyapna பண்ணிருப்பு ஆ 1200 27 மதி ఇరవై వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు ఒకటోసారి ఇరవై వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు రెండోసారి ఇరవై వేల రూపాయలు మూడోసారి